విశాఖ కూటమి ఎంపీ అభ్యర్థి మోత్కుపల్లి శ్రీభరత్ సతీ సమేతంగా తేజస్వినితో సహా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రామ్నగర్లోని పోలింగ్ బూత్ లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం శ్రీభరత్ మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్యం ప్రజలకు ఇచ్చిన హక్కులను స్వేచ్ఛగా సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రశాంత వాతావరణంలో నాయకులను ఎన్నుకునే స్వాతంత్రం ఉంటేనే ప్రజాస్వామ్య రాజ్యానికి విలువ ఉంటుందని అభిప్రాయపడ్డారు. ప్రతి ఒక్కరూ సాయంత్రం 6 గంటల వరకు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ పిలుపునిచ్చారు.
అందరినీ కోరుకునేది ఒకటే, మీ ఓటు తప్పకుండా వినియోగించుకోండి. మన ఓటు వేయకపోతే ఏం తేడా చేస్తుందని అనుకోకండి. మీ అమూల్యమైన ఓటు మీ భవిష్యత్తు కోసం వినియోగించుకోమని అందరినీ అడుగుతున్నాను.
ఇప్పుడే నా ఓటేసి వచ్చానండి. మంచి గెలవాలని తెలుగుదేశానికి వేశాను. మా అబ్బాయి ఈ పార్టీ తరపున ఎంపీ క్యాండిడేట్గా నుంచున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఇప్పుడైనా మనుషులందరూ కళ్ళు తెరిచి ఏది న్యాయం ఏది అన్యాయం, డబ్బుకి అమ్ముడు పోకుండా వాళ్ళ ఓటు చాలా సీక్రెట్గా ఉపయోగిస్తారనే ఆశతో అందరికీ ప్రే చేస్తున్నాను. Please all of you step out of your house, make sure you use this opportunity. 5 ఏళ్లకు ఒక్కసారే వస్తుంది ఆపర్చునిటీ. తప్పకుండా వెళ్ళి మీ ఓటు ఉపయోగించండి. తర్వాత ఇది బాగాలేదు, ఇది సరిగ్గా చేయలేదు అని ఏడవటం అవసరం లేకుండా మీ ఓటే మీ శ్రీరామ రక్ష. దాన్ని మీరు ఉపయోగించి మంచి సమకూర్చండి. మన ఆంధ్రప్రదేశ్ దిగజారిపోతుంది. 20 ఏళ్ళు 30 ఏళ్ల క్రితం ఎలా ఉందో అలా వెనక్కి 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 వెళ్ళిపోతుంది. చూస్తుంటే ఏడుపు వస్తుంది. అందరూ పారిపోతున్నారు ఆంధ్రప్రదేశ్ నుంచి, తట్టుకోలేక ఈ ప్రభుత్వానికి. ఇప్పుడైనా కొంచెం కళ్ళు తెరిచి ఏది మంచో గుర్తించి ముందుకు రండి. అందరూ మీరే రక్షించండి ఈ ఆంధ్రప్రదేశ్ని. Thank you.
నమస్కారం అండి. ఇవాళ నా ఓటు మధ్యాహ్నం ఇంచుమించు 3 గంటలకి వేయడం జరిగింది. సాధారణంగా పొద్దున్నే వేయాలి, కానీ పొద్దున్నే ఎస్కోట్ నియోజకవర్గం, భీమిలి నియోజకవర్గంకి వెళ్ళిపోవడం వల్ల వేయలేకపోయాను. తిరిగి వద్దామన్నా నా మిత్రులు ఓటేసిన వాళ్ళు రావద్దు, లైన్ 3 గంటలు 4 గంటలు చాలా పొడుగ్గా ఉంది అని చెప్తే సరే అలాగో అంతా తిరిగేసి వద్దామని వచ్చాను. అయితే లోపలికి ఇవాళ వెళ్ళి ఇప్పుడే ఓటేసి రావడం జరిగింది కాబట్టి అందరికీ చెప్పేది, కొంత టైం పడుతుంది. మనం ఆ ఓటు వేసే బటన్ని నొక్కి పట్టుకోవాలి, పక్కన స్లిప్ ప్రింట్ అవుతుంది, మనం వేసిన ఓటు ఆ స్లిప్ మ్యాచ్ అవుతుందా లేదా అందరు చూసుకున్న తర్వాత బీప్ అనే సౌండ్ వస్తుంది. ఆ బీప్ అనే సౌండ్ వచ్చిన తర్వాతే మనం ఎంపీ తర్వాత ఎమ్మెల్యేకి వెళ్ళి ఓటేస్తాము. అందరికీ చెప్పేది ఏంటంటే అది మీరు తప్పకుండా నోట్ చేసుకోండి. మీరు నొక్కిన తర్వాత సౌండ్ వస్తుందా లేదా, మీరు నొక్కిన తర్వాత మీరు నొక్కిన అభ్యర్థికి ఆ స్లిప్ మ్యాచ్ అవుతుందా లేదా అనేది అందరు చూడాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఈ ప్రాసెస్ వల్ల ఓటింగ్ పర్సంటేజ్ 19తో కంపేర్ చేసుకుంటే ఇంచుమించు అలాగే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 40% పడింది, ఇక్కడ 35% పడింది. అయితే లైన్లు మాత్రం ఇంకా మధ్యాహ్నం 3 అయినా సరే పొద్దునున్నట్టే చాలా పొడుగ్గా ఉన్నాయి. సో ఈ వేడిలో ఓటర్లందరినీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ ఆరోగ్యం చూసుకోండి, హైడ్రేట్ చేసుకోండి, నీళ్ళలో ఉండండి, కుదిరితే కూర్చోండి, కానీ మీ ఓటు మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే కొందరు 2 గంటల లైన్లో ఏముంటాను నేను ఇంటికి వెళ్ళిపోయి తిరిగి రాకపోతే మాత్రం రాష్ట్రం దెబ్బతింటుంది. సో అందరికీ మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఇబ్బందిగా ఉంది ఒప్పుకుంటున్నాము, కానీ మీరు ఎలా అయితే మీ ఎనర్జీ మీరు కాపాడుకుంటారో కాపాడుకుని ఓటు హక్కు వినియోగించవలసిందిగా కోరుతున్నాం. ఒకటైతే చెప్పగలుగుతాను, ఎక్కడికి వెళ్ళినా సరే ఓటర్స్ అందరూ చాలా కసిగా కనపడుతున్నారు. కొందరు మాకే చెప్తున్నారు పర్లేదు 4 గంటలన్నా ఇక్కడ ఆగి ఓటేసే వస్తాము అని. సో అదంతా మార్పు కానీ నేను బలంగా నమ్ముతున్నాను. అండ్ ఇక్కడ ఈ వార్డు ఈ బూత్లో కూడా గతంలో కూడా ఇక్కడ వేసాం, ఇప్పటికీ ఇంకా లైను 100 మంది పైగా లైన్లో ఉన్నారు. నా కోరిక ఏంటి అంటే, లాస్ట్ టైం విశాఖపట్నం పార్లమెంట్లో 68% ఓటింగ్ పడింది. ఈసారి నా కోరిక అది అట్లీస్ట్ ఒక 75 to 80 మధ్యలో ఉండాలి అని. మరి చాలామంది పెద్ద సంఖ్యలో హైదరాబాద్ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి రకరకాల ట్రాన్స్పోర్ట్ మెథడాలజీస్లో తిరిగి వచ్చారు. సో అదంతా ఓటు రూపంలో కన్వర్ట్ అవుతుందని ఆశిస్తున్నాను. ఇక్కడ మా అమ్మగారు, మా ఆవిడ తేజస్విని అందరం కలిసి ఓటేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు చాలామంది బయటపడలేకపోయారు. ఇవాళ అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశం వదులుకోకూడదు అనేది బలంగా అందరిలో కనపడుతుంది. ప్రత్యేకంగా యువత ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు ఇంకా చాలా ఎక్కువ ఉంది, ఎన్నో దశాబ్దాలు వాళ్ళు ఇంకా చూడాలి. ఇంకా రాష్ట్రం పాడైపోతే దెబ్బతినేది కూడా ఎక్కువ వాళ్ళే కాబట్టి పెద్ద సంఖ్యలో ఫస్ట్ టైం ఓటర్స్ యువత కూడా వచ్చి ఓటేస్తున్నారని నేను భావిస్తున్నాను.